హాయ్ హలో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మొక్కజొన్న పొత్తులు ఉడకబెట్టుకుంటున్నామండి. తెల్ల మొక్కజొన్న పొత్తులు, white sweet corns, pure white అండి. చూడండి, చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది వైట్ కార్న్స్ అన్నమాట. స్వీట్ కార్న్కి దగ్గర పోలిక. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి, అసలు కలర్ షేడింగ్ అసలు ఏం ఉండదంటే ఒక్క గింజ ఇది ఒకటి మాత్రమే కొంచెం కొంచెం లైట్ లైట్గా కలర్ ఉంది, మొత్తం వైట్. చూడండి, ప్యూర్. ఇగో ఇవి పల్లెటూరులో ఉండే నాటు మొక్కజొన్న పొత్తులు. ఇవి కలర్ కలర్గా ఉంటాయి. చూడండి, దీనికి దీనికి డిఫరెంట్ చూడండి, కనిపిస్తుందా? ఇది చెప్పాను కదా, ఇది ఒకటి మాత్రమే కొంచెం, ఇది ఒకవేళ పల్లెటూరు మొక్కజొన్న పొత్తు కావచ్చు, కానీ ఇవి మిగిలినవన్నీ వైట్ కార్న్సే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవైతే విత్తనాలకి. ఇవి చూడండి, ఇది మన పల్లెటూరులో దొరికే విలేజ్ అంటే నాటు జొన్న పొత్తులు అనమాట. స్వీట్ కార్న్స్ కాకుండా మామూలుగా ఉండేవి. ఇవి కాల్చుకొని తినడానికి బాగుంటుంది అనమాట. ఇవి విత్తనాలకి అనమాట. ఇలా పొయ్యి మీద ఇలా కట్టి, ఇది ఏమంటారు, మనం తాడు దగ్గర కట్టి పొయ్యి పొగ మీద పెడితే అనమాట పాడవకుండా ఉంటుంది.